నా స్వామి మేలుకో వెంకటేశ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. మేలుకో జగన్నాథ, నా స్వామి మేలుకో శివకేశవ, తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. తూర్పున ఉదయ భానుడు వచ్చెను. తూర్పున ఉదయ భానుడు వచ్చెను. జై Siva Kesava Shri Jagannatha Hari.
రూపాయ కేశవాయ నమో నమః. కేశవాయ నమో నమః.
జై సద్గురు జగన్నాథ స్వామికి, మాతా కోటిరత్నమ్మ తల్లికి, మాతా కోటేశ్వరమ్మ తల్లికి, మాతా లక్ష్మీకాంతమ్మ తల్లికి, త్రిమూర్తులకు, మాతలకు, చెన్నకేశవ స్వామికి, పోలేరలకు, చెన్నకేశవ స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామికి, వీరాంజనేయ గరుడాళ్వార్లకు, ఏడుకొండల
పాడగదలచితిమయ్యా, అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తల్లి. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి
రావోయి విఘ్నరాజా.
జై జగన్నాథ జై, జై జగన్నాథ జై, కోటేశ్వరమ్మ జై,
మాతలకు జై, శ్రీ గణనాథ జై, జై శివకేశవ
జై గణపతి మహారాజ్ की
జై. దండాల గణపతి స్వామికి కోటి దండాలు, ఉండ్రాళ్ళయ్యకు దండాలు, కోటి దండాలు. దండాల గణపతి స్వామికి కోటి దండాలు. దండాలయ్యా గణపతి కాణిపాక గణపతి, దండాలయ్యా గణపతి కాణిపాక గణపతి, దండాలయ్యకు దండాలు కోటి దండాలు, దండాలాపే గణపతి స్వామికి కోటి దండాలు. జై శివకేశవ శ్రీ జగన్నాథ. దేశాలన్నీ వెతకా సాగే.
ఆ సమయంబున నారదమునియే ఆకాశరాజు చెంతకు చేరి
వేరెవ్వరిని వెతకవద్దు, నారాయణుడే అల్లుడు నీకు.
శుభవార్త తెలిపిన నారదమునికి ఆనందముతో నమస్కరించి
అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమింత ధన్యముగా.
యదుకుల వంశుడు యశోవంతుడు ముల్లో
శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీస్సులనే తెలిపెనుగా.
చక్కని రంగుల బట్టలు కట్టి ముత్యాలు దంచి మొలకే కట్టి
సంపంగి నూనెను తలకే రాసి నల్లని కురులను వంపుగా దువ్వే.
కస్తూరి తిలకము నుదుటను దిద్ది ఆభరణాలు ధరించి
శ్రీనివాసుడే వేటకు వెడలే.
అరణ్యము మధ్యకు చేరి
మృగములు చెల్లా చెదురుగా పరిగెడసాగే.
అన్నపు అమ్ములు వరుసగా వదలి క్రూర మృగముల వధించి
మదగజమునే తరుముతుగాను వడివడిగానే పరిగెడసాగే.
గజమును కానక అలసట చెంది శ్రీనివాసుడు వనమును చేరే.
కొలనున్న నీటిని గాని చెట్టు నీడలో సేదను తీరే.
సందైన పళ్ళతోను
పక్షులకు తన సవ్వడితోను శృంగారవనమే కనువిందాయే.
పద్మావతి ఇష్టసఖులతో జలక్రీడలను ఆడగదలచి
శృంగారవనమున ఆడుతూ పాడుతూ ఆనందముతో విహరించే.
కన్యల అందెల
చూచెనుగా.
అందాలొలికే పడతిని చూచి తనను తానే మరచెనుగా.
వడివడిగానే అడుగులు వేసి పద్మావతి ఎదుటను నిలచెనుగా.
ఎన్నడు చూడని యువకుని చూచి తత్తరపాటే చెందెనుగా.
చెలికత్తెల చాటుకు చేరి రెపరెప ఎంత వారైన కాంతదాసులే నిజమును తెలిపెను మాధవుడే.
కముతో నా హృదయేశ్వరి లక్ష్మీదేవిని ఒక పరి మీరు చూచారాయని
చెట్టుపోటల కరుగును స్వామి శేషాద్రీశుని చేరెనుగా.
అలసి సొలసి రాధా మరచి నిద్రాహారము మై మరచి
పొట్టని గూటిగా చేసుకొని పరితపించెను పరమాత్మ.
నారాయణయనుచు నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా.
భృగుముని వలన జరిగిన తండ్రికి తానే తెలిపెనుగా.
భక్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ కడకే ఏదెంచే.
అలకలు మాని ఆలకింప మన సాగర పుత్రిక సరియనియే.
అందము చిందే ఆవు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే.
ముద్దు మోముతో చెంగున దూకును చూడగ మారెను శంకరుడే.
నుదుటను బొట్టు ముక్కుకు నత్తు కొప్పున పూలు తురిమెనుగా.
చక్కదనాల చీరను కట్టి గొల్లభామగా మారెను గట్టి.
ఆవు దూడను తోలుకు వెళ్ళి చోళరాజుకే అర్పించే.
చెబుతానమ్మా, ఎరుక చెబుతాను,
అమ్మా చక్కగా చెబుతావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
ఏమ్మా విన్నారు కదా, జరిగింది, జరుగుతా ఉన్నది, జరగబోయేది కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, ఉన్న సంగతులు చెప్పుద్ది.
సోదోయమ్మ సోది.
బాగా చెప్పాలి తల్లి.
చక్కగా నువ్వు బాగా వినిపించు తల్లి.
రామ్మ తల్లి రా.
వారి మనసులో కోరిక ఇట్టే చెప్పేస్తాను.
ఎరుకల సాని కేక వింటూ ధరణి దేవే పిలవనంపే.
తెలియను వెళ్ళి తోడ్కొని వచ్చి సోది చెప్పని అడగాసాగే.
చక్కని చాపను నేలను పరచి దాని పైన పీటను వేసి
ఎరుకల సానిని కూర్చోబెట్టి పద్మావతిని తీసుకువచ్చి
పుట్టను తీసి ప్రక్కన పెట్టి చాటలు ముత్యాలు పోయించి.
చెబుతాము సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు,
పలుకోయమ్మ
ఇంకొల్లులో గల అంకమ్మ తల్లి పలుకు.
పలుకోయమ్మ పలుకు. ఎంత చక్కని నాగాప ఎరుకకు కోకకు కోజంగులు కొనిపో.
జన్మమే ధన్యము ధరణి దేవిది పుణ్య ఫలము.
నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి ఇచటకు.
యోగిని మాట ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటాలాడెదరు
పరమరలేక సరియే అనుడి, అంతా శుభమే జరుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిని వెడలెనుగా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద అమాయకులు కాకపోతే మీరు వచ్చి మా అబ్బాయి ఉన్నాడండి, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మరి ఎమ్మటే ఒప్పేసుకున్నారంటే మరి వాళ్ళు అమాయకులే కదమ్మా.
ఒప్పుకోలేదమ్మా, వాళ్ళు సంకోచిస్తున్నారమ్మా.
అంటే
ఏమడగాలో అడగట తెలియటం లేదు పాపం.
అందుకోసమే మేము వచ్చానండి మధ్యవర్తిగా.
అది అంతేగాని ఒప్పుకోలే.
అమ్మ పెళ్ళంటే ఏంటి? 3 ముళ్ళు, 7 అడుగులు, 2 జీవితాలు నిండు నూరేళ్ళుండే
రెండు గ్లాసులు.
వాళ్ళ అమాయకులమ్మా.
జీవితం కదా.
అమాయకులైతే ఇవాళ ఎలాంటి రోజమ్మా? కృష్ణపక్షంలో పాడ్యమి తిథి, చక్కని శనివారం, శని దోషాలన్నీ పోయే రోజు. అలాంటి రోజు పెట్టుకున్నారంటే వాళ్ళ అమాయకులమ్మా.
కానీ లోపల ధర్మ సందేహాలు ఉంటాయి కదమ్మా పాపం. ఏమేమి ఉన్నాయా వాళ్ళకి, రాజ్యాలు ఉన్నాయా?
అసలు తెలియదండి మా వాడికి. శనివారం పెట్టుకున్నాం, అది మేము శనివారమే పెట్టుకున్నాం.
అదే వాళ్ళ అమాయకులు కాదు
అవన్నీ తెలియదు మాకు.
అమ్మా ముందుగా పెళ్లి మాటలు పలకడానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాం, మీరు మరోలా భావించొద్దమ్మా.
అమ్మా. మా శ్రీనివాసుడు నలుపు కాదండి, నీలమేఘ శ్యాముడు. 3 లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి. 14 లోకాలు నేల్తాడు. 14 లోకాలు నేలే అనంత పద్మనాభుడు. 1000 నామాలు కలవాడు, సహస్రనామాలు. ఈ 1000 నామాల్లో ఏ ఒక్క నామైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న పర్వాల, కృష్ణ, మాధవ, కేశవ, జనార్దన, జగన్నాథ, ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు. నీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు.
చంద్రుడు మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి, సంపద, ఆయువు, ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారం జన్మురాలు, భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి కోటి శుభాలు నొసిగే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా చెయ్యకపోయినా చక్కగా ఆకాశమంతా పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగంలో ఎంతకన్నా గొప్పగా పెళ్ళి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన జనాలందరూ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏమన్నా సామాన్యుడా దొరికింది?
మరి అంతే
14 లోకాలు నేలేవాడు, 14 లోకాలకు అధిపతిరాలు అవుతుంది మీ అమ్మాయి. ఇంకా ఆలోచించాల్సిన పనే ఉంది కాదండి.
కాదమ్మా.
పొలాలు స్థలాలు కాదండి, ఆయన కోరుకుంటే కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశం అయిపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేనని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని.
ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని
కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు. చల్లని చల్లని చూపులవాడు, చిరునవ్వు ముఖము కలిగినవాడు, కలడను వారికి కలనే కలడు, లేడను వారికి లేనే లేడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు. తాటకి మర్దన చేసినవాడు, తపతి యాగము కాచెనుగా. పాలు పళ్ళు వారిని ఇచ్చి వింధ్యామలతో వీచెనుగా. శ్రీనివాసుడే ఆరగించగా బంధుజనాలకు చేకులు వచ్చే. సుఖముని జన్మ ధన్యము అంటూ దేవతలందరూ పలికెనుగా. సుఖముని వద్ద సెలవు కైకొని శ్రీనివాసుడే పైన శ్రీనివాసులకు పెండ్లి వారికి ఆకాశరాజు స్వాగతమిచ్చగా.
భవరోగాలు పటాపంచలు చేసుకుంటానికి, గానామృతం గానం చేసుకుంటానికి, కళ్యాణం తిలకించటానికి భక్తులంతా కూడా త్వరపడి రావాలండి. త్వరపడుమా
త్వరపడుమా పరుగిడరా పరుగిడరా త్వరపడుమా త్వరపడుమా పరుగిడరా పరుగిడరా. సోపానమట పరమపదమునకు సోపానమట. కన్నుల విందుగ కళ్యాణమును, కన్నుల విందుగ కళ్యాణమును. వీక్షించుట ఏ తరగనేహ పర సౌఖ్య.
వేయేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశము వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకునుచు
మా వంశము వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకుని ఆడపడుచులమైన మేము
ఆడపడుచులమైన మేము పుట్టింటి వారికి పెట్టు పసుపు కుంకుమలు
పుట్టిన వారికి పెట్టు పసుపు.
స్వాగతం సుస్వాగతం. మీరు కూడా చెప్పండి. శ్రీ శ్రీనివాసునకు స్వాగతం.
స్వాగతం కేశవులకు సుస్వాగతం, శివకేశవులకు సుస్వాగతం,
శివకేశవులకు స్వాగతం. శ్రీ జగన్నాథునకు స్వాగతం.
శ్రీ జగన్నాథునకు స్వాగతం,
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
అండపిండ బ్రహ్మాండము
అండపిండ బ్రహ్మాండము
ఆ అమ్మాయి మధ్యలో నుంచి చుట్టూ తిరగండి, బాగుంటుంది.
అండపిండ బ్రహ్మాండము నిండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు బ్రహ్మాండము నిండిన అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
అండపిండ
ప్రాణనాథుడవు నీవే కనుక ప్రగతి మార్గమును చూపిన స్వామికి ప్రణవానాదం పలకండి. ప్రణవానాదం పలకండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
జయ జగన్నాథ జయ కోటేశ్వరమ్మ జయ శ్రీ మహోత్సవత జయ శ్రీ వాసవాంబ జయ శ్రీ ఆంజనేయ జయ
కోటి రత్నమాంబ జై, లక్ష్మీకాంతమ్మ జై, శ్రీమాతలకు జై, శ్రీరంజనమ్మ జై, వరదాంజనేయ జై.
జై Siva Kesava Hari.
Jagannatha.